15,000 జీతం ఇచ్చి కటింగ్లన్నీ పోను 13,100 రూపాయలు మాత్రమే జీతం వస్తూ ఉంది. మా కార్మికులకు ఎక్కడ సరిపోతుందని ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఆలోచించాలి.
మేము నష్టపోయేది కాకుండా మా పేరెంట్స్, మా పిల్లలు కూడా నష్టపోయినారు. ఎలాగంటే గవర్నమెంట్ స్కీమ్స్ ఇప్పుడు చాలా మంది పిల్లలు 5వ తరగతి, 6వ తరగతి, 7వ తరగతి చదువుతున్నారు. మా పిల్లలకి తల్లికి వందనం రావట్లేదు. అలాగే మా రేషన్ కార్డుల్లో మా పేరెంట్స్ ఉంటారు సార్, వాళ్ళు మమ్మల్ని పోషించినారు కదండి సార్, వాళ్ళు మా రేషన్ కార్డులో ఉంటారు. కనీసం వాళ్ళ పెన్షన్ కూడా వెళ్ళిపోయింది సార్. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
గత ప్రభుత్వం ఏం చేశారంటే పిహెచ్, నాన్ పిహెచ్ అని పెట్టి మమ్మల్ని విడదీసి పిహెచ్ వాళ్ళకి మాత్రమే 6,000 రూపాయలు పెంచి వాళ్ళకి 21,000 జీతం ఇస్తా ఉన్నారు. మాకేమో 15,000 రూపాయలు జీతం ఇస్తా ఉన్నారు.
చాలా ఘోరంగా ఉండాది. ఒక 13,000లో ఇంటి సంసారాన్ని చేసుకునేదానికి చాలా బాధగా ఉంటుంది. ప్రభుత్వం మాకు ఇస్తే, మాకు మేలు చేస్తే మాకు బాగుండు. ఈ 15,000లో మాకు మా కుటుంబాల్లో 2,000 కటింగ్ పోతుంది. ఆ 13,000లో మేము ఒక మనిషి కూడా సంసారానికి అది చాలదు, ఒక మనిషి దీనికే.
చేస్తున్నాను, నీళ్ళు వదులుతున్నాను. నాకు 15,000 జీతం ఇస్తున్నారు. నాకు యా దీనికి చాలడం లేదు. కాబట్టి మా కష్టాలను దృష్టిలో పెట్టుకొని మాకు మెరుగైన జీతాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
HR policy, minimum time scale, సంక్షేమ పథకాలు, HR policy, ఉద్యోగ భద్రత, HR policy, HR policy, minimum time scale, ఉద్యోగ భద్రత, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, Minimum time scale, అమలు చేయాలి. HR policy, అమలు చేయాలి. HR policy, అమలు చేయాలి. HR policy అమలు చేయాలి. Minimum time scale అమలు చేయాలి. Minimum time scale అమలు చేయాలి. ఉద్యోగ భద్రత.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర నాయకుల ఆదేశాల మేరకు మేము మన పలమనేరు మున్సిపాలిటీ తరఫున ఇంజనీర్ కార్మికులందరూ సమ్మెలో పాల్గొన్నాము. మాకు చాలీ చాలని జీతాలతో పెరుగుతున్న నిత్యావసర సరుకుల దృష్ట్యా మేము ఈ సమ్మెలోకి రావడం జరిగింది. 15,000 జీతం ఇచ్చి కటింగ్లన్నీ పోను 13,100 రూపాయలు మాత్రమే జీతం వస్తూ ఉంది. మా కార్మికులకు ఎక్కడ సరిపోతుందని ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఆలోచించాలి. అదేవిధంగా బాడుగులు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, కనీసం మార్కెట్లో పోయి ఏది కొనుక్కొని తినాలా అనేది కూడా లేకుండా పోయింది. దాంతోపాటు ప్రభుత్వ పథకాలన్నీ కూడా మా యొక్క కార్మికులకు తీసేసినారు. కాబట్టి మాకు తగిన జీతాన్ని పెంచి ఇచ్చి, అదేవిధంగా హెచ్ఆర్సీ పాలసీ కానీ, HR policy, minimum time scale ఇచ్చి మేము ఇన్ని సంవత్సరాలు పనిచేసిన దానికి సీనియారిటీ ప్రకారము మాకు కూడా ఇంకా ఏదైనా పెంచిస్తే మేము ఆనందపడతాము. ఇంకా ఏదో ప్రభుత్వం వస్తుంది, ఇంకా మా జీవితాలు బాగుపడతాయని ఆశతో ఇన్ని సంవత్సరాలు మేము ఈ యొక్క సంస్థలో పనిచేయడం జరిగింది. కానీ ఇంకా మీదటైనా మా బాధలు గుర్తించి ఇక ఈ కూటమి ప్రభుత్వము మాకు మంచి చేస్తాదని. మేము చేరి కూడా 25 సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు. కానీ నిన్న చేరిన వాళ్ళకి అదే జీతము, 20 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి అదే జీతము. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మాకందరికి జీతాలు పెంచి మాకు కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా మా డిమాండ్ పరిష్కరించి మాకు మంచి న్యాయమైన మా డిమాండ్ పరిష్కరించే దిశగా అందరూ అడుగు వేయాలని కోరుతున్నాం.
నమస్కారం సార్, నా పేరు సాహిరా బాను. నేను 18 సంవత్సరాలుగా అవుట్ సోర్సింగ్లో పలమనేరు పురపాలక సంఘంలో పనిచేస్తున్నాను సార్. నాకంటే ఎక్కువ సీనియారిటీ ఉండేవాళ్ళు అందరూ మోస్ట్లీ 25 సంవత్సరాలుగా చేస్తూ ఉండే వాళ్ళే ఉన్నారు సార్. ఇక్కడ ఏమంటే సార్, మేము అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఎప్పుడు స్ట్రైకులు సమ్మెలు ఏవి చేసినా కూడా మాకు శానిటేషన్ వర్కర్లకి ఇద్దరికి కలిపి ఒకేసారి శాలరీ ఇంక్రీజ్ చేసేవాళ్ళు సార్. ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో చేశారు, అందరం కలిసి స్ట్రైక్ చేశాము. అలాంటప్పుడు శాలరీ కూడా పెంచినారు. కానీ జీవో రిలీజ్ చేసేటప్పుడు మాత్రము ఓన్లీ శానిటేషన్ వర్కర్స్ కానీ మాత్రమే చేసేసారు. అక్కడ మాకు దెబ్బ తిన్నాం మేము. అప్పటి నుండి కూడా మళ్ళీ శాలరీ పెంచుతారు, ఈ రోజు ఇస్తారు, రేపు ఇస్తారని మేము చాలా ఆశగా ఉన్నాము. కానీ మాకెవ్వరికి కానీ అలాంటి శాలరీ ఇవ్వలేదు. కేవలం మేము 15,000కు మాత్రమే పనిచేస్తున్నాము. ఇప్పుడు మీరు చెప్పండి, 18 సంవత్సరాలుగా 25 సంవత్సరాలుగా ఇంతమంది మగోళ్ళు ఆడోళ్ళు పనిచేస్తున్నారంటే వాళ్ళు ఇప్పుడు ఈ శాలరీ వదులుకొని వేరే పనికి కూడా పోలేరు. కనీసం కూలి పనికైనా పోయే అంత టాలెంట్ కూడా లేకుండా పోయింది. ఇక్కడే మేము ఈ పనిలోనే అడిక్ట్ అయిపోయినామన్నమాట. ఇప్పుడు వేరే కొత్త సోర్స్ కూడా చూసుకోలేము. కనీసం గవర్నమెంట్ ఒకసారి ఆలోచించాలి. మాకు లాస్ట్ గవర్నమెంట్ ఏపీ కాస్ అని ఒకటి పెట్టింది sir. Andhra Pradesh corporation outsourced services అనేది ఒకటి పెట్టింది. అందరికీ సంతోషమే, మాకు 1వ తేదీ శాలరీస్ ఇస్తా ఉన్నారు, మేము కూడా సంతోషపడ్డాము. దాంట్లో మా డీటెయిల్స్ ఫీడ్ చేసినప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని పెట్టేశారు. ఈ గవర్నమెంట్ ఎంప్లాయీ పెట్టడం వల్ల ఏమైందంటే సార్, మేము నష్టపోయేది కాకుండా మా పేరెంట్స్ మా పిల్లలు కూడా నష్టపోయినారు. ఎలాగంటే గవర్నమెంట్ స్కీమ్స్ ఇప్పుడు చాలా మంది పిల్లలు 5వ తరగతి, 6వ తరగతి, 7వ తరగతి చదువుతున్నారు. మా పిల్లలకి తల్లికి వందనం రావట్లేదు. అలాగే మా రేషన్ కార్డులో మా పేరెంట్స్ ఉంటారు సార్, వాళ్ళు మమ్మల్ని పోషించినారు కదండి సార్, వాళ్ళు మా రేషన్ కార్డులో ఉంటారు. కనీసం వాళ్ళ పెన్షన్ కూడా వెళ్ళిపోయింది సార్. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదైనా ఒక గవర్నమెంట్ స్కీమ్ ఇచ్చినారు అంటే, అప్లై చేసుకుందాము అంటే మనకు మన ఆధార్ కార్డు కొట్టంగానే గవర్నమెంట్ ఎంప్లాయ్ అని డిస్ప్లే అయిపోతా ఉంది. ప్రతి ఒక్క చోట కూడా ఇదే నష్టం జరుగుతూ ఉంది సార్. దయచేసి గవర్నమెంట్ వాళ్ళకి ఇది వరకు ఇలాంటి సమస్య ఎవరైనా చెప్పారో చెప్పలేదో తెలియదు సార్ మాకైతే. కనీసం ఇప్పుడైనా కూడా కూటమి ప్రభుత్వము ఒకసారి మా గురించి ఆలోచించి మా జీవితాలను మెరుగు చేసి మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతున్నాం సార్.
ఈరోజు నా పేరు ప్రశాంత్ కుమార్, పలమనేరు ఇంజనీరింగ్ సెక్షన్లో వాటర్ ఫిట్టర్గా పనిచేస్తున్నాను. మా రాష్ట్ర నాయకులు ఈదులముడి మధుబాబు గారు ఆదేశాల మేరకు ఈరోజు పలమనేరులో 14వ రోజు సమ్మెలో దీక్షలో టెంట్లో కూర్చోవడం జరిగింది. మాకు సమ్మె చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, గత ప్రభుత్వం ఇదివరకు చేస్తున్న జీతాలు పెరుగుదల కానీ అందరికీ కార్మికులందరికీ సమంగా పెంచేటివి. గత ప్రభుత్వం ఏం చేశారంటే పిహెచ్ నాన్ పిహెచ్ అని పెట్టి మమ్మల్ని విడదీసి పిహెచ్ వాళ్ళకి మాత్రమే 6,000 రూపాయలు పెంచి వాళ్ళకి 21,000 జీతం ఇస్తా ఉన్నారు. మాకేమో 15,000 రూపాయలు జీతం ఇస్తా ఉన్నారు. మేము స్కిల్డ్ సర్టిఫికేట్లు పెట్టుకొని అందరూ స్కిల్డ్ పని చేసుకుంటూ మేము 15,000 రూపాయల్లో జీవనం సాగించాలంటే చాలా కష్టతరంగా ఉంది. దీన్ని గమనించి రాష్ట్ర ప్రభుత్వం వారు గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు పెద్దలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇంజనీరింగ్ కార్మికుల రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ఇంజనీరింగ్ కార్మికుల సమ్మెను చూసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించి హెచ్ఆర్ పాలసీనా మినిమం టైం స్కేల్ అమలు చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. ధన్యవాదాలు.
నమస్తే, నా పేరు కానికరాజు. మున్సిపల్ ఆఫీస్లో మేము పనిచేస్తాము ఇంజనీర్ సెక్షన్లో. మేము వచ్చి ఎర్త్ వరకు మేము చేస్తాము, పైపులు రిపేర్లు. ఏడ చూసినా మేము రేయి పగులు కూడా మాకు టైమింగ్ కూడా లేదు. ఆ మరి మేము పని చేస్తే వాళ్ళు నీళ్లు వదిలే వాళ్ళు, ఆపరేటర్లు వాళ్ళు నీళ్లు వదులుతారు. అదే మేము కష్టపడితే కదా మీకు కూడా మంచి పేరు. పోయిన ప్రభుత్వం వచ్చి మాకు అన్యాయం చేసింది, ఏమి పథకాలు మాకు వేయలేదు. ఇదన్నా మాకు ఈ ప్రభుత్వం మాకు ఇస్తే మాకు మేలు చేస్తే మాకు బాగుండు. ఈ 15,000లో మాకు మా కుటుంబాల్లో 2,000 కటింగ్ పోతుంది. ఆ 13,000లో మేము ఒక మంచి కూడా సంసారానికి అది చాలదు, ఒక మంచి దీనికే.
మాకు న్యాయము చాలా ఘోరంగా ఉండాది. ఒక 13,000లో ఇంటి సంసారాన్ని చేసుకునేదానికి చాలా బాధగా ఉంటుంది. మళ్ళీ వచ్చి మేము కష్టపడితేనే మీకు కూడా మంచి పేరు. నీళ్ళు రేయి పగలు మాకు టైమింగ్ లేదు, యా పథకాలు మాకు అందించలేదు. బోర్ ఆపరేటర్లు మళ్ళీ ఇది యాన్ బోర్ రిపేర్ చేస్తాము, నీళ్లు వదిలే వాళ్ళు రేయి పగలు టైమింగ్ లేకుండా వాళ్ళు చేస్తారు. ఈ ప్రభుత్వం వచ్చి మాకు న్యాయం చేసి మాకు కోరతామని మేము సెలవు చేసుకుంటాము.
నమస్కారం అండి. నేను పురపాలక సంఘంలో పనిచేస్తున్నాను, నీళ్లు వదులుతున్నాను. నాకు 15,000 జీతం ఇస్తున్నారు. నాకు యాదినికి చాలడం లేదు. నేను నైట్ అనక పగులనక కంటిన్యూ 24 అవర్స్ డ్యూటీ చేస్తున్నాను. కాబట్టి మా కరోనా టైంలోనూ పనిచేసినాము, ఇప్పుడు చేస్తున్నాము. శానిటైజర్ వాళ్ళకి ఇచ్చినంత శాలరీ మాకు ఇవ్వడం లేదు. మేము ఎంత కష్టపడినా మాకు చాలడం లేదు. కూలీలు అట్లీస్ట్ బయట పనిచేసే వాళ్ళు 1000 రూపాయలు తీస్తున్నారు రోజుకి, మాకు 500 కూడా రావడం లేదు. కాబట్టి మా కష్టాలను దృష్టిలో పెట్టుకొని మాకు మెరుగైన జీతాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.